అందరికీ నమస్తే అండి. మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర, మేమంతా సిద్ధం అనే పేరుతో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న బస్సు యాత్ర ఎన్నికల ప్రచారం. సాధారణంగా ఎన్నికల ప్రచారం అంటేనే జనం భారీగా రావాలి. ఆయన బటన్ నొక్కడానికి పెట్టిన మీటింగులకు వచ్చిన జనాల కంటే, లేదా మరో సందేశం ఇవ్వడానికో పార్టీ పరంగానో పార్టీ ఇంకోదో మీటింగుల కంటే, ఇది ఎన్నికల సమయం కాబట్టి ఖచ్చితంగా బల ప్రదర్శన చేయాలి, బలాన్ని చూపించుకోవాలి, జనాల్ని చూపించుకోవాలి. ఏ పార్టీకైనా సరే, ప్రజాగళం సభలకైనా, వారాహి విజయయాత్రకైనా, లేదా మేమంతా సిద్ధం అనే బస్సు యాత్రకైనా, దేనికైనా సరే జనం ఉండాలి. సో ప్రజాగళం అండ్ వారాహి విజయయాత్రకు వస్తున్న జనాల విషయంలో పెద్దగా అనుమానాలు లేవు, ఉండట్లేదు, అనుమానాలు ఉండట్లేదు. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో అధికారం లేదు. వాళ్ళకి జనం వచ్చినా భయం భయంతో వస్తారు. వాళ్ళకి జనం రాకపోయినా కన్విన్స్ చేసుకోవచ్చు, ఏముందలే భయపెట్టారేమోలే అందుకే రాలేదేమోలే అని. కానీ దానికి జనం వస్తున్నారు, బీభత్సంగా వస్తున్నారు జనం. ప్రజాగళం మీటింగ్లకు కానీ వారాహి విజయయాత్రకు కానీ. నిన్న పవన్ కళ్యాణ్ గారు నిన్న భీమవరం నరసాపురంలో మీటింగ్లకు వచ్చిన జనాలు విజయాలు చూస్తే మీకు అర్థమవుతుంది. సరే, వాళ్ళకి జనం ఎక్కువ వస్తున్నారో తక్కువ వస్తున్నారో ఎవరికి వాళ్ళకి తెలుసు, అది పక్కన పెడదాం. కానీ మేమంతా సిద్ధం అనే బస్సు యాత్రకు మాత్రం జనస్పందన లేదు, జనం రావట్లేదు. ఏదో మేమంతా సిద్ధం ఆది వచ్చిన భారీ జనసందోహంలో ఓ భాగం అది ఇదని రాసుకున్నా ఏం జరుగుతుందంటే, ఇక్కడ మీకు ఒకటి చాలా క్లియర్గా చెప్తా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రాంతాన్ని, ఇప్పుడు బస్సు యాత్ర రూట్ మ్యాప్ ఇది ఇలా ఉంది. ఒక చోట మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత స్టే చేస్తారు, మళ్ళీ ఇంకా బస్సు యాత్ర ఇలా జరుగుతూ ఉంటుంది, ఇక్కడ ఇంకొక చోట ఎక్కడో మీటింగ్ ఉంటుంది. సో ఇది నిన్న విశాఖపట్నం జిల్లా అక్కయ్యపాలెం అనుకుందాం, అక్కయ్యపాలెం. సో నిన్న ఇద ఇలా పాయకరావుపేట, తుని ఈ ప్రాంతం మీదుగా నక్కపల్లి ఈ రూట్ మీదుగా విశాఖపట్నం అక్కయ్యపాలెంలోకి అడుగుపెట్టారు. దారిలో స్లోగా బస్సు వెళ్తున్నప్పుడు అటు ఇటు జనం ఉండాలి. యాక్చువల్లీ ఎంతైనా సీఎం గారు కదా, ఆయన బస్సు వెళ్తుంది అంటే జనం ఉండాలి కదా, జనం లేరు. దారిలో ఎక్కడా కూడా రోడ్డు పక్కన జనం లేరు. మీకు ఫోటోలు చూపిస్తా చూడండి. ఇదిగోండి, నక్కపల్లి మండలం ఉద్దండపురం కూడల వద్ద ఉన్న ఒక్కడికే బస్సులోంచి వంగి నమస్కారం చేస్తున్న జగన్. ఇది నిన్న ఆల్రెడీ ఈ ఫోటో మనం నిన్న చూపించాం వేరే ఛానల్లో, ఇది పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, ఆయన కాన్వాయ్ ఉంది, జనం ఒక్కలే ఉన్నారు, ఎవరు లేరు, జనం పెద్దగా ఎవరు లేరు. ఇది వీడియో కూడా ఒకటి ఉంది, వీడియో కూడా ఆయన బస్సు యాత్రకు జనం లేరు, అసలు బస్సు స్లోగా వెళ్తున్నా జనం పట్టించుకోవట్లేదని వీడియోలు కూడా వచ్చాయి. అది మనం చూపించకూడదు, కాపీ రైట్స్ అవి ఇష్యూస్ అవుతాయి కాబట్టి వదిలేద్దాం. సో నిన్న అక్కాయపాలెం మీటింగ్కి వచ్చిన జనం ఇదిగోండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం చేస్తుంది అది. Absolutely it's not a movie making visual, Real craze of Y S Jaganmohan Reddy in Visakhapatnam అని రాశారు. విశాఖపట్నం నగరంలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన భారీ జనం, ఆ జనంలో కూడా బస్సుకి ఒక side plus front side view ఇది వచ్చిన జనం ఇది ఇది నిజమే, ఇది జనం వచ్చిన మాట నిజమే. అలాగే సాక్షిలో కూడా ఇదిగో భారీ జనసందోహంలో ఓ భాగం అని రాశారు, ఇది నిజమే. ఇక్కడ కూడా జనం వచ్చిన మాట నిజమే, కరెక్టే. అలాగే ఇందాక చూపించాను కదా, ఇది నిజమే. అట్ the same time ఇది కూడా నిజమే. జనం లేకపోవడము నిజమే, ఒకచోట జనం భారీగా ఉండడము నిజమే. అదేంటి జనం రాలేదని నువ్వే చెప్తున్నావు, రాని ఫోటోలు చూపిస్తున్నావు, మళ్ళీ జనం భారీగా వచ్చారని నువ్వే చూపిస్తున్నావు ఏంటి అని మీరు అనుకోవచ్చు. అది ఇక్కడ చెప్తా. ఒకచోట మీటింగ్ ఉంటుంది, సో ఆ మీటింగ్కి జనం భారీగా వస్తారు, అయిపోద్ది ఆ మీటింగు, ఆ జిల్లా, ఆ constituency అయిపోద్ది. ఆ తర్వాత మరో చోటకి బస్సులో బస్సులో జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ ఆయన కాన్వాయ్ వెళ్తూ ఉంటుంది. ఎక్కడైతే మళ్ళీ మీ నెక్స్ట్ మీటింగ్ ఉందో అక్కడ ముందు నుంచే ఆయన రాత్రి ఏడు గంటలకు వస్తారనుకోండి, ఇక్కడ నాలుగు గంటల నుంచే జనం రావడం, జనాలను తీసుకురావడం, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి తరలించడం, డబ్బులు ఇస్తున్నారు అని అంటున్నారు. మరి నేనైతే ఎప్పుడూ డబ్బులు తీసుకోలేదు, నాకైతే ఎప్పుడూ ఇవ్వలేదు, నేను ఎందుకంటే మీటింగులకి వెళ్ళలేదు కాబట్టి. సో డబ్బులు ఇస్తున్నారు, మూడు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు అని మొన్న కొంతమంది చెప్పగా నాకు అర్థమైంది. ఇస్తున్నారని కొంతమంది అనుకుంటున్నారు, మరి ఇస్తున్నారా లేదా ఆ పాపం పుణ్యం వైసీపీ వాళ్ళకే తెలియాలి. సో డబ్బులు ఇచ్చో ఏదో ఒకటి చేసో ఇక్కడికి జనాల్ని తీసుకొస్తున్నారు. ఏడు గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుద్దనగా నాలుగు గంటల నుంచి జనాలను అందరినీ ఇక్కడికి తీసుకొస్తున్నారు. ఒకవేళ జనం సరిగ్గా రాకపోతే ఈ చుట్టుపక్కల ఈ సమీప ప్రాంతాల్లో కరెంటు తీసేస్తున్నారు. నిన్న తీసేశారు కరెంటు, అక్కయ్యపాలెంలో నిన్న కరెంటు తీసేశారు జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి ముందే. కరెంటు తీసేయడం వల్ల ఏమవుద్ది, ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చేస్తారు. ఇంట్లో ఉండలేరు కదా, కరెంటు పోతే వేసవికాలం ఆ ఒక్కపోతకు ఉండలేరు కదా, రోడ్ల మీదకి వచ్చేస్తారు. అలా వచ్చినప్పుడు జనం అందరూ ఎక్కువ మంది కనిపిస్తారు. అలాగే ఈ చుట్టుపక్కల ఏమైనా ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటే ఆపేస్తారు, రెడ్ లైట్లు వేసేస్తారు. ట్రాఫిక్ సిగ్నల్స్ ఆపేస్తే అక్కడ కూడా వెహికల్స్ అవి ఇవి ఆగిపోయినాయి అనుకోండి, సీఎం జగన్ను చూడడానికి భారీగా నిలిచిపోయిన వాహనాలు అని రాసుకోవచ్చు. అలా అంటే బలవంతపు జన సమీకరణ జరుగుతోంది అని చెప్పడం నా ఉద్దేశం. ఎస్, ఇదిగోండి ఈ ఫోటోలు నిజమే, ఈ ఫోటోలు నిజమే, జనం వస్తున్న మాట నిజమే, కానీ బలవంతపు జన సమీకరణ, పెయిడ్ జన సమీకరణ జరుగుతోంది అనేది నా కొంతమందికి ఉన్న అనుమానం, నాతో సహా కొంతమందికి ఉన్న అనుమానం. జనాలు వస్తున్నారు కానీ ఎలా వస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అది ఒక్కసారి వైసీపీ వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటే మంచిది. నువ్వంతే, నువ్వు అలాగే చెప్తావు, నువ్వు టీడీపీ ఏజెంట్వి, నువ్వు టీడీపీ పెయిడ్ యాక్టివిస్ట్ అనుకున్నా పర్లా, కానీ వస్తున్నారా లేదా రియాలిటీలోకి వెళ్ళి వెళ్ళి చూసుకుంటే మంచిది. ఎందుకంటే దారి పొడవునా ఎక్కడా జనం ఉండట్లా, దారిలో ఎక్కడా కూడా ఆ కాన్వాయ్ని బస్సుని ఎవరు పట్టించుకోవట్లా, దేకట్లా.
సో ఒకసారి వైసీపీ రియలైజ్ అవ్వాలి, ఆలోచించుకోవాలి. సో ఎక్కడో ఫెయిల్యూర్ జరుగుతోంది. సరే వదిలేద్దామండి, ఈనాడంటే ఎల్లో మీడియా, కమ్మ మీడియా కాబట్టి వాళ్ళు ఈ ఫోటో వేశారు. ఏది ఈనాడు వాళ్ళు ఈ ఫోటో వేశారు. ఈనాడు వాళ్ళు అంటే ఎల్లో మీడియా, కమ్మ మీడియా మనకు పడదు కాబట్టి వేశారు, వదిలేద్దాం. అలాగే ఈ ఫోటో సాక్షి వాళ్ళు, వైసీపీ వాళ్ళు తయారు చేసుకున్నారు, వదిలేద్దాం. మరి ఇది ఇదేం ఎల్లో మీడియా కాదే, దిశ. ఈ వార్త రాసింది కూడా వైసీపీ సానుభూతి పరుడే, ఎంతో కొంత వైసీపీకి అనుకూలంగా ఉన్న వ్యక్తే, టీడీపీ అంటే గిట్టని వ్యక్తే. ఈ వార్త రాసింది కూడా నా మిత్రుడే, నాకు తెలిసిన వాడే. దిశ పేపర్ చూడండి, స్పందన అంతంతే, ఉన్నదన్నట్టు రాశారు వాళ్ళు. ఈ దిశ ఏమి ఒక పార్టీకి అనుకూలం కాదు, వాళ్ళు ఓన్లీ ఈ పేపర్ తక్కువ బడ్జెట్లో, లో బడ్జెట్లో ఈ పేపర్ నడుపుతున్నారు. మంచి మంచి వార్తలు వస్తూ ఉంటాయి. నేను కూడా అప్పుడప్పుడు మాట్లాడుతుంటా. నా మిత్రులు చాలామంది ఉన్నారు దీనిలో. నా మిత్రులు మీన్స్ సాక్షిలో చేసిన వాళ్ళు, ఈనాడులో చేసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నారు. సో ఆయన ఎంతో కొంత వైసీపీకి అనుకూలం. సో మేమంతా సిద్ధంకు ఆదరణ కరువు. ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం యాత్ర ఉత్తరాంధ్ర ముఖద్వారమైన ఉమ్మడి విశాఖ జిల్లాలో అంతంత మాత్రంగానే కొనసాగుతోంది. సిద్ధం బస్సు యాత్రతో పాటు శనివారం రాత్రి అనకాపల్లి జిల్లా తాళ్లపాలెం సమీపంలో నిర్వహించిన సభ కూడా అనుకున్నంతగా విజయవంతం కాలేదని ఆ పార్టీ నేతలే పెదవి విరుస్తున్నారు. ఇక ఆదివారం సెలవు దినం రోజు ఎక్కడా సభ పెట్టకుండా యాత్రతోనే ముగించారు. చిన్న గ్రౌండ్లో సభ పెట్టినా నిండని జనం, వైసీపీలో చేరికలు పెద్దగా లేవు. ఆదివారం యాత్ర రోడ్ షోనే సరి. ఆదివారం నిజంగా ఒక పొలిటీషియన్కి ఆదివారం చాలా మంచి రోజు, ఎందుకంటే అందరూ ఇళ్లలో ఉంటారు కాబట్టి ఎక్కడైనా మీటింగ్లు పెడితే జనం భారీగా వస్తారు. ఆదివారం ఉపయోగించుకోవాలి. కానీ నిన్న ఎందుకని రోడ్ షోలతో సరిపెట్టారు, మీటింగ్ పెట్టలేదు? జనం రావట్లేదు కాబట్టి. కరెంటు కేబుల్ కష్టాలు. ముఖ్యమంత్రి బస్సు యాత్ర పేరిట ఆయన ప్రయాణించే మార్గంలో విద్యుత్ తీగలు, కేబుల్ వైర్లను తొలగించడంతో విశాఖ నగర వాసులు ఆదివారం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఎర్రటి ఎండలో కరెంటు లేక, టీవీలు పనిచేయక జనం అసహనానికి గురయ్యారు. జగన్ యాత్ర పేరిట గంటలు గంటలు ట్రాఫిక్ ఆపేయడం కూడా ప్రజలను ఇబ్బంది పెట్టింది. శనివారం జాతీయ రహదారిపై నాలుగు గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయింది. ఇది ఒకటండి. మళ్ళీ యాత్రలో ఇంకా కొన్ని విషయాలు చెప్తా చూడండి. చెట్లు నరికేస్తున్నారు. ఎందుకు నరికేస్తున్నారో అర్థం కావట్లా. ఆయన వెళ్తున్న రూట్లో చెట్లు నరికేస్తున్నారు. అలాగే విద్యుత్ సరఫరా ఆపేస్తున్నారు. విద్యుత్ సరఫరా కూడా ఆపేస్తున్నారు. ఎందుకు కరెంట్ సప్లై ఆపేస్తున్నారో అర్థం కావట్లా. ఏవేవో రీజన్స్ చెప్తారు ఇంకా. అలాగే కేబుల్ వైర్లు కత్తిరించేస్తున్నారు.
కేబుల్ వైర్లు తొలగిస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లే. ఇది రాజమండ్రిలో మూడు రోజుల కిందట, మూడు నాలుగు రోజులు అయింది విద్యుత్ వైర్లు కట్ చేసి, కేబుల్ వైర్లు కట్ చేసి. ఇప్పుడు కూడా ఇప్పటికీ కేబుల్ వైర్లు మళ్ళీ పెట్టలా. కరెంట్ ఆపేయడం ఏంటో, కేబుల్ వైర్లు కట్ చేసేయడం ఏంటో, కేబుల్ లేకుండా చేయడం ఏంటో, చెట్లు నరికేయడం ఏంటో, ఇదేం అర్థం కావట్లా. చూడండి, ఇది ఇదేమి ఆంధ్రజ్యోతో లేదంటే ఈనాడో లేదంటే ఈ టీవీ ఫైవ్ వాళ్ళదో కాదు. శనివారం పాయకరావుపేట నియోజకవర్గం నుంచి యలమంచిలి నియోజకవర్గం మీదుగా జాతీయ రహదారి వెంట సాగిన యాత్రకు పలుచోట్ల జనం కరువయ్యారు. కూడళ్ల వద్ద బస్సు ఆపి జగన్ జనంతో మాట్లాడాల్సి ఉన్నప్పటికీ అనుకున్నంత మంది జనం రాక చాలా చోట్ల ఆపకుండానే వెళ్ళిపోయారు. నక్కపల్లి దాటిన తర్వాత పూలపర్తి, పురుషోత్తంపురం, పోతిరెడ్డిపాలెం, రేగులపాలెం జంక్షన్లో జగన్ బస్సు ఆగకుండానే వెళ్ళిపోయింది. యలమంచిలి నియోజకవర్గం పరిధిలో చాలా చోట్ల జనం పెద్దగా కనిపించలేదు. సభ ముగిశాక ఎక్కడా పెద్దగా ఆగకుండా పదహారు కిలోమీటర్ల దూరం రాత్రి బస్సుకు జనం లేకుండానే సాగింది. సభ కూడా అంతంత మాత్రమే. చూసారా, అది అదేమి ఈనాడు కాదు, ఎల్లో మీడియా కాదు. పచ్చి నిజాలు రాస్తే గొంతులో వెలక్కాయ పచ్చి వెలక్కాయ పడ్డట్టు వైసీపీ వాళ్ళకి జీర్ణం కావట్లా, మింగుడు పడట్లా, వాళ్ళు అంగీకరించట్లా. జనం రావట్లేదు, జనం ఆసక్తి చూపించడం లేదు, బలవంతంగా రప్పిస్తున్నారు. కరెంటు ఆపేసి రోడ్ల మీదకి రప్పించి, ట్రాఫిక్ నిలిపేసి రోడ్ల మీదకి రప్పించి బలవంతపు జన సమీకరణ చేస్తున్నారు. సో అది వైసీపీకి నెగిటివ్ సిగ్నల్. వైసీపీకి ఎక్కడో తేడా కొడుతుంది, రియలైజ్ అయితే మంచిది. యాక్చువల్లీ నక్కపల్లి నుంచి అక్కయ్యపాలెం వరకు వెళ్తున్నప్పుడు జాతీయ రహదారిలో ఎక్కడికక్కడ సిగ్నల్స్ కూడళ్ళు ఉంటాయి. ఆ కూడళ్ళ దగ్గర బస్సు ఆపాలి. బస్సు ఆపి జనంతో అటు ఇటు ఉన్న జనంతో మాట్లాడాలి. అది యాక్చువల్లీ ప్లానింగ్, స్క్రిప్ట్లో ఉన్న ప్లాను. ఎందుకంటే కానీ అక్కడ జనం రాలేదు, జనాలను తీసుకురాలేకపోయారు. చూడండి, చాలా డ్యామేజ్లు ఉన్నాయి. సో వైసీపీకి నెగిటివ్ సిగ్నల్స్ బాగా ఉన్నాయి. దాన్ని ఎలా పాజిటివ్ చేసుకుంటారో అనేది ఆ పార్టీ ఇష్టం. Thank you.